నేను బీసీ, నా పేరు లక్ష్మయ్య ముదిరాజు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. ఈరోజు దేశ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంధులో సిపిఎం పార్టీ కూడా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. మేము గతంలో కూడా చెప్పాం, రాజ్యాంగంలో ఎవరెంత వారికి అంత వాటా ఇవ్వాలని చెప్పేసి. ఈరోజు విద్య రాజకీయంగా బీసీ వర్గం వెనుకబడి ఉంది, వారికి రిజర్వేషన్ పరంగా కల్పిస్తే ఈరోజు బీసీ వెనుకబడిన వర్గాలన్నీ కూడా కాస్తో కూస్తో అభివృద్ధి చెందుతాయని చెప్పేసి, అట్లనే విద్యలో కూడా వారికి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా గత సంవత్సరాలు కూడా మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా అన్ని రాజకీయ పార్టీలు పూర్తి మద్దతు తెలపడం వల్ల ఈరోజు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేదానికి అవకాశం ఉంది. కనుక ఈరోజు బీసీలందరూ కూడా కదిలి ఈరోజు బీసీ సాధి నలభై శాతం సాధించుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంలో బీజేపీ మన నరేంద్ర మోడీ గారు బీసీ బిల్లును అడ్డుకోవడము చాలా దురదృష్టకరం. ఈరోజు బీసీ ప్రధానమంత్రి అయ్యి కూడా బీసీల తరఫున ఆలోచన చేయకుండా ఈరోజు ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ ఉచ్చులో చిక్కుకొని ఈరోజు బీసీలను పట్టుకుని పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. అందుకని ఈరోజు మన తెలంగాణలో కూడా బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు కూడా ఈరోజు ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఉంటారు. ద్వంద్వ అవలంబించకుండా ఇక్కడ ధర్నాలు రస్తరోకులు చేసేదానికంటే అక్కడ పార్లమెంటులో వెళ్ళి నరేంద్ర మోడీ గారి కాళ్ళు పట్టుకోనో లేదా ఏళ్ళు పట్టుకోనో ఈ చట్టాన్ని అమలు చేయించుకొస్తే బాగుంటుందని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికోసం మేము కూడా ఎల్లవెల్ల పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
తెలంగాణ వ్యాప్తంగా బంద్ ఈరోజు బీసీ బంద్ జరుగుతుంది. అయితే ఈరోజు మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని పార్టీలు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈరోజు వాస్తవాన్ని చెప్పకుండా చెప్తుండ్రు. ఈరోజు వాస్తవానికి రేవంత్ రెడ్డి బిల్లును అమలు చేసి రా గవర్నర్కు పంపితేనంటే గవర్నరు కానీ రాష్ట్రపతికి పంపితే అక్కడ కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్ ఈ బిల్లును అమలు కాకుండా అడ్డుకోవడం జరుగుతుంది. వాస్తవానికి అది చెప్పకుండా ఈరోజు పూర్తిగా విరుద్ధంగా ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్నారు అనే రకంగా చేస్తున్నారు. ఇది వాస్తవం, వాస్తవాన్ని పెట్టాలి. ఈరోజు కేంద్రంలో ఉండే బీజేపీ గవర్నమెంట్కు వాస్తవానికి రిజర్వ్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉంటుంది. ఈరోజు ఇట్లే ఉండి ఉండడం వల్ల వాళ్ళు రాజకీయంగా రాజకీయ పబ్బం గడుపుకుంటే బా ఇట్లుంటే బాగుంటుంది. బీసీలు చైతన్యం అయితే మా పప్పు మా రాజకీయం చెల్లదనే రకంగా ఈరోజు కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్ ఉంది. అందుకంటేనని ఈరోజు.